ఆ ఇక గెలిచినోళ్ళ సంబురాలు, ఈలలు, కేకలు, ఎగిరి దుంకుళ్ళు, అలుముకునుళ్ళు అన్నీ చూసిండ్రు కదా. ఇక ఇప్పుడు కుర్చీ దక్కలేదని పంచాదులు పెట్టుకున్నోళ్ళని గిడ చూద్దాం. ఎడిటర్ అన్నా ఏసుకో, మనోళ్ళంతా తయారున్నారు.
మైబాద్ జిల్లా తొర్రూరు పట్టణంలో లడాయి గట్టిగానే అయింది కదా. మున్సిపల్ చైర్మన్ గురించి మాకు కావాలంటే మాకే కావాలని రెండు పార్టీల నాయకులు రోడ్ల మీదకి వస్తే మోక ఎట్టట్లా ఉందని చెప్పి వంద మంది పోలీసులు రంగంలో దిగిర్రు. అయితే ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళను, ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు మలుపుకోవాలని చూసారట. ఇగో గీడనే రాసుకుందట అసలు కయ్యం. దీంతో చైర్మన్ గురించి పోనీయొద్దు అన్నట్లు రెండు పార్టీల లీడర్లు రోడ్ల మీదకి వచ్చారు. ఎర్రబెల్లి దయాన లొల్లి మరింత పెద్దగా చేసుడుతో పోలీసులు బతిలాడి మరీ వెనకకు మలిపిరట. అందుకే ఆఫీస్ చుట్టూ ఎటు చూసినా రెండు వందల మీటర్ల దూరంతో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టి ఎవ్వరు రానియకుండా బందోబస్తు పెట్టిర్రు. అయినా సరే పంచాయతీ అంతకంతకు పెరిగేటాలకు ఎస్పీ శబరి సార్ రంగంలో దిగి లొల్లిని సల్లగా చేసిండు. ఒక్క ముక్కలు చెప్పాలంటే సోమవారం నాడు తొర్రూరు పట్టణంలో పెద్ద యుద్ధ వాతావరణమే కనపడ్డది. ఇక ఇదిట్లుంటే అటు పరిగి మున్సిపల్ చైర్మన్ ఎన్నికల సుత కొంత రసరస అయింది. ఒకటో వార్డుకెంచి స్వతంత్ర అభ్యర్థిగా గెలిచిన అక్కమ్మ అంటామకు వైస్ చైర్మన్ ఇస్తామని బాండ్ పేపర్ రాసిచ్చినాడు ఎమ్మెల్యే. కానీ చైర్మన్ మద్దతు కూడగట్టినాక అక్కమ్మను కాదని ఇంకో ఎవరికో ఇయ్యాలని చూస్తున్నాడు వైస్ చైర్మన్ పదవి. దీంతో బాండ్ పేపర్ రాసిచ్చిన సుత ఆ పేపర్కి విలువ లేకుండా పోయింది. గీంత దానికి ఎందుకు రాసిచ్చినట్టు? ఇప్పుడు మా అవసరం తీరిపోయింది కదా, అందుకనే రోడ్డున పడేసిరు. మాకు న్యాయం జరిగేంత వరకు ఈడికెంచి లేచే ముచ్చట్లేదని గీతీరో లొల్లి చేస్తురు.
రామ్మోహన్ రెడ్డికి ఇచ్చిన వాములు మాకు ఇయ్యడంట. ఈ తండ్రినే చేయలేదు మేము, లేకపోతే లేపకుంటే.
అదన్నట్లు వైస్ చైర్మన్ ఇస్తా ఇస్తా అని చేయలేపిచ్చి ఇప్పుడు మొండిచే చూపించరు, ఇదేం న్యాయం అని లొల్లి చేస్తున్నారు ఆమె తరపు మనుషులు. ఇక ఈ ముచ్చట ఇట్లా పెడితే అటు మంచిర్యాల జిల్లా క్యాతనపల్లిలో ఇంకో కథ. మంత్రి వివేక్ కారు పార్టీ కౌన్సిలర్లను అదిరిచ్చి బుదిరిచ్చి చేయి పార్టీలకు మలుపుకోవాలని చూస్తుండు అని కారు పార్టీ లీడర్ బాల్క సుమన్ అని అంటుంటే, అటు చేయి పార్టీ కార్యకర్తలేమో బాల్క సుమన్ డౌన్ డౌన్, అసలు ఈడ ఆయనకి ఏం పని వెళ్ళిపోవాలన్నట్టు పోలీసులతో పెద్ద లొల్లికి దిగిర్రు. గిట్లా మొత్తానికి పదకొండు జాగాలలో చైర్మన్ ఎంపిక ఆగిపోయిందట. అందులో తొర్రూరు, ఇల్లెందు, జహీరాబాదు, జనగాం, సుల్తానాబాదు, ఇబ్రాహీంపట్నం, కాగజ్ నగర్, క్యాతనపల్లి, ఖానాపూర్, ఇంద్రేశం ఇంకా డోర్నకల్లా చైర్మన్ ఎన్నిక పూర్తి కాలేదట. మరి ఈ ఎన్నికకు మళ్ళీ ఎప్పుడు టైం పెడతారో ఏమో చూడాలి.